చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 36వ డివిజన్లో 85 లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులకి శంకుస్థాపన కార్యక్రమం. ప్రధానంగా పత్తెకనపేట మెయిన్ రోడ్ ఏదైతే రైతు బజార్ వద్ద నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్టాచ్యూ దాకా ఉన్నటువంటి రోడ్ అత్యంత అధ్వానంగా ఉండే పరిస్థితుల్లో ఈ రోడ్డు అభివృద్ధి పనుల కోసం ఏదైతే 65 లక్షల రూపాయల వ్యయం, అదేవిధంగా డివిజన్లో లోపల ప్రాంతాల్లో మరో 20 లక్షల రూపాయల ప్రాంతాలతో ఆ యొక్క డ్రైన్లు నిర్మాణం, వాటన్నిటికీ మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో 36వ డివిజన్కి మరో కోటి రూపాయల నిధులు అభివృద్ధికి కేటాయిస్తామని చెప్పిన కూడా మాట ఇస్తూ ఉన్నా. ఈ యొక్క డివిజన్లో ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేసేది ఒకటే, ఎన్నికలు పూర్తయిన వేళ పార్టీ జెండా అజెండాలు లేకుండా వ్యక్తిగత భేదాలకి తారతమ్యాలకి అవకాశం ఇవ్వకుండా ఆ యొక్క డివిజన్లో అభివృద్ధి పనులు కావాలా, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల కోసం. ఎందుకంటే ఈ యొక్క 36 డివిజన్ అనేది నెల్లూరు రూరల్లోనే ఒక మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం. పైగా అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఒక రకంగా ఈ డివిజన్ పవన్ కళ్యాణ్ గారికి సొంత డివిజన్. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఉండేవాళ్ళు, మీకు తెలుసు ఆ విషయం. రోడ్డుకి అవతల పక్క పవన్ కళ్యాణ్ గారు ఉండేవారు. వారికి ప్రాంతంతో కూడా సంబంధ బాంధవ్యాలు, అనుబంధాలు మొత్తం కూడా ఉన్నాయి. ఏది ఏమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా నా లక్ష్యం ఒకటే, ప్రజలందరూ కూడా ఆదరించి, ప్రజలు దీవించి, బడా బడా కోటీశ్వర్లు నా మీద పోటీ చేసిన, కోట్ల రూపాయలు కుమ్మరిచ్చినా కూడా ఆ బడా కోటీశ్వర్లకి వ్యతిరేకంగా నిరంతరం ప్రజల్లో ఉండే ప్రజల కుటుంబ సభ్యుడిగా మీ బిడ్డగా ఆదరించారు. అతి భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు. ఈ గెలిపించిన వేళ ఈ 5 ఏళ్లలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాల విషయంలో, సంక్షేమ పథకాలు మన బిడ్డలకి అందే విషయంలో ఆంధ్రప్రదేశ్లోనే అగ్రగామిగా ఉండే విధంగా ఓ శాసనసభ్యుడిగా నా ప్రయత్నాలను సాగిస్తానని చెప్పని అన్ని రకాల కూడా భవిష్యత్తులో కూడా ఈ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాల కోసం అధికంగా నిధులు కేటాయిస్తామని.